Hello friends, welcome back to our channel. మీకు తెలిసే ఉంటుంది, ఆయిల్ ఇండస్ట్రీ అనేది ఎవర్ గ్రీన్. సీజన్తో పని ఉండదు, ఎప్పుడూ గిరాకీ ఉండనే ఉంటుంది ఈ సెక్టార్కు. ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్ సెగ్మెంట్కు చెందినది కావడం వల్ల దీనికి ఉన్న డిమాండే వేరు. పైగా కొంతకాలంగా ఆయిల్ ఇండస్ట్రీకి గిరాకీ భారీగా ఉంటుంది. ఇలాంటి చోట ఇన్వెస్ట్ చేయగలిగితే భారీ లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. లక్షల రూపాయలను పెట్టుబడిగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. చిన్నపాటి మొత్తాన్ని పెట్టుబడి పెట్టి దాన్ని సమర్థవంతంగా వినియోగించగలిగితే లాభాలే లాభాలు వస్తాయని మార్కెట్ వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. కొంతకాలంగా వంట నూనెల ధరలు భారీగా పెరుగుతోన్న విషయం తెలిసిందే. పెట్రోల్, డీజిల్ రేట్లు నూట ఇరవై రూపాయల వరకు పలుకుతుండటంతో రవాణా ఖర్చు తడిసి మోపెడవుతోంది. ఇక రష్యా యుక్రెయిన్ మధ్య సుదీర్ఘకాలంగా సాగుతున్న యుద్ధం సైతం ధరల పెరుగుదలకు కారణమైంది. దిగుమతి మీద ఆధారపడిన దేశం కావడం వల్ల వంట నూనెల రేట్లు ఎప్పుడూ లేని స్థాయిలో పలుకుతున్నాయి. ధర కొనాలంటే ఎంత లేదన్నా నూట అరవై రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఇదివరకు ఈ రేటు అరవై నుంచి డెబ్బై రూపాయల మధ్య ఉండేది. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నూట అరవై రూపాయలు ప్రారంభ రేట్లుగా ఉంటోన్నాయి. ఇక గరిష్టంగా చూసుకుంటే లీటర్ ఒక్కింటికి మూడు వందల రూపాయలకు పైగా మొత్తాన్ని వ్యయం చేయాల్సిన పరిస్థితి దేశంలో ఏర్పడింది. దేశంలో నెలకొన్న ద్రవ్యోల్బణానికి ఇది ఒక సూచికగా భావిస్తున్నారు మార్కెట్ నిపుణులు. వంట నూనెల ధరలు లీటర్పై నలభై శాతం వరకు పెరిగాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధ ప్రభావంతో పాటు సన్ఫ్లవర్, పామాయిల్ సరఫరాకు మేజర్ మార్కెట్గా ఉన్న బ్రెజిల్, ఇండోనేషియా, మలేషియాల్లో ఉత్పత్తి తగ్గడంతో మరింత దెబ్బతీసినట్లవుతోంది. ఈ పరిణామాల మధ్య ఈ సెగ్మెంట్లో పెట్టుబడులు పెట్టొచ్చని, భారీ లాభాలు వస్తాయని మార్కెట్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఏర్పాటు చేసుకుని సొంతంగా వాటిని విక్రయించుకుంటే లాభాలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఇదివరకు ఆవాల నుంచి నూనెను తీయడానికి భారీ యంత్రాలు అవసరమయ్యేది. ఇప్పుడు అక్కర్లేదు. పోర్టబుల్ మిషన్లు అందుబాటులోకి వచ్చేసాయి. వాటి రేట్లు కూడా తక్కువే. వాటిని అమర్చడానికి స్థలం కానీ పెద్ద సంఖ్యలో కార్మికులను పనిలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. నూనెను తయారు చేయడానికి లేదా నూనెను తీయడానికి అవసరమైన మిషన్లు, దాన్ని వెలికి తీయడానికి అవసరమైన సీడ్లు, ఓ చిన్న గది అందుబాటులో ఉంటే చాలు. ఓ చిన్నపాటి ఆయిల్ మిల్ను సొంతంగా పెట్టుకోవచ్చు. ఈ తరహా పోర్టబుల్ మిషన్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. మిషన్ కొనుగోలు చేయొచ్చు. ఆయిల్ మిల్ పెట్టుకోవడానికి అవసరమైన అనుమతులు తీసుకోవడం, ఇతరితర ఖర్చుల కోసం మరో రెండు లక్షల రూపాయలను వేసుకున్న సొంతంగా ఆయిల్ పెట్టేయచ్చు. లాభాలే లాభాలు. తమ ప్రొడక్టును వినియోగదారుల వద్దకు చేర్చడానికి ఆన్లైన్ మార్కెటింగ్ విధానాన్ని కూడా అనుసరించవచ్చు. ఇంటి వద్దే ఓ రిటైల్ కౌంటర్ను కూడా తెరవచ్చు. షాప్లో అమ్మే రేటుకు కొంత తక్కువకు విక్రయించుకున్న కొనుగోలుదారులు ఈ కౌంటర్ వద్దకు బారులు తీరుతారు. వంట నూనె వ్యాపారం ఎవర్ గ్రీన్ కావడం వల్ల సంవత్సరం పొడవునా లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.